రూమ్ లో తలుపేసుకున్నాము. ఈ లోపు కార్లు అవన్నీ పగలగొట్టారు. మాకేమో ప్రసారం కొత్త కాదు, మేము రెండు వేల తొమ్మిది నుంచి ప్రసారం చేస్తున్నాం.
అన్నా కొంచెం డౌన్ చేయ.
బ్రహ్మారెడ్డి ఆడవాళ్ళ మీద కాదు అతను ప్రతాపం చూపించేది, మగవాళ్ళ మీద చూపించాడు. మేము ప్రశాంతంగా మేము ప్రసారం చేసుకుంటున్నాం. మేము పదిహేనో తారీఖు నుంచి మొదలుపెట్టి మేము రెండు వేల తొమ్మిది నుంచి ప్రసారం చేస్తున్నాం. మాకేమో రాజకీయం కొత్త కాదు, మేము ప్రసారం ఎప్పుడు చేసుకుంటున్నాము.
పట్టావే నా ఇటు లోగో.
ఆయన వచ్చి రాజకీయాలు చేసి మా మడ్డర్లు చేసి ఇలా చేయాలని ఆడవాళ్ళ మీద దౌర్జన్యం ఏంది అతను.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది మేడం గారు? మీ డిమాండ్ ఏంది ఇప్పుడు?
నా డిమాండ్ ఎంత పిరిక పెండలాగా ఆడవాళ్ళ మీద రాజకీయం చేసి కాళ్ళు పగలు కొట్టడం కాదు, చేతకాని రాజకీయ మంచిగా చేయాలి. ప్రసారం ఆడవాళ్ళు ప్రసారం చేసుకుంటే కార్లు పగలు కొట్టి ఆడవాళ్ళ మీద ఎగబడేది ఏంది? మేము మేము మొన్న ప్రసారం అతను మా వార్డుకు వచ్చాడు, మేము ఏమన్నా అన్నామా? మా ఇంటికి మేము క్యాండిడేట్ మీద నేను ఇప్పుడు మాకే స్వేచ్ఛ లేదు, తక్కిన ఆడవాళ్ళకి ఏం స్వేచ్ఛ ఉంటుంది?
మేడం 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 ఒక్క నిమిషం
ఆ బ్రహ్మారెడ్డి అలా చేయటం ఏంది? ఆయన ప్రసారం అతను చేసుకోమని మేము ఊర్లో అడగండి, మేము ఏమన్నా ఏమన్నా మాట్లాడాము, ఏమన్నా చేసి మా ప్రసారం మేము ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ, జగనన్న పథకాలన్నీ ఇంటికి వస్తాయి అలా చెప్పి మేము ప్రసారం చేసుకుంటున్నాం.
మొత్తం అటు జరిగారు కదా
కానీ బ్రహ్మారెడ్డి గురించి మేము ఒక చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. మా మీద మేము భోజనానికి కూర్చొని అలా ప్లేట్లు పెట్టుకున్నాము, కర్రలు కత్తులు రాళ్ళు తీసుకొని సీసాలు ఇసిరేసి చిన్న చిన్నవి మేము రూమ్లో తలుపేసుకున్నాక మేము చిక్కలేదా నా కసితో మా కార్లను పగలగొట్టారు. పిరిక పెందలాగా అలా చేయటం ఏంది? ఆడవాళ్ళ మీద మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి.
మేడం. ఇప్పుడే ఇలా ఉంటే వాళ్ళ అధికారంలో ఒకవేళ పొరపాటున వస్తే ఎలా ఉంటుంది?
తెలుసు బ్రహ్మారెడ్డికి ఇన్ఛార్జికి వచ్చినప్పుడు పల్నాడు ప్రజలందరికీ తెలుసు గొడవలు అయితే అతను గొడవలు చేసి అతనికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిందని అందరికీ తెలుసు తెలుసు అది గొడవలు అవుతాయని అందరికీ తెలుసు.
అవి పట్టావి లోగో తిప్పున్నావా ఇటు తిప్పు
చంద్రబాబు నాయుడు కావాలని బ్రహ్మారెడ్డికి ఇచ్చింది ఏడు మట్టలు చేసిన అతనికి. లేకపోతే సంవత్సరం సంవత్సరం టికెట్ మార్చుడు ఒకే అతనికి, అతను ఎప్పుడు ఇయ్యడు టికెట్. ఐదు సంవత్సరాలకు ఒకసారి టికెట్లు మార్చుకుంటా వస్తాడు. వాళ్ళు ఎవరు మట్టలు చేస్తారా, ఎవరు దౌర్జన్యం చేస్తారా వాళ్ళకే టికెట్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు. మాచర్లది ఎట్టైనా మేము ఈసారి గెలవాలని మాకు ప్రజల ఆదరణ ఉంది, ఆడవాళ్ళు వెళ్ళినా బాగా ఆదరణ ఉంది, బాగా చూసుకుంటున్నాం, వారం లేక చేస్తున్నాం. మేము ఈ పదిహేను తారీఖు నుంచి చేస్తున్నాం. ఏ ఊర్లోనైనా ఇలా జరిగిందేమో చూడండి. కావాలని బ్రహ్మారెడ్డి దగ్గరుండి చేయించాడు ఇది. ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం ఏంటి? మా వార్డుకు వచ్చినా కూడా మేము సరే అతని ప్రసారం అతను చేసుకొని వెళ్ళండి, మేము దౌర్జన్యం చేసి బ్రహ్మారెడ్డి మాచర్ల రాడా, మాచర్ల కార్లు తిరగవా?
ఇంకోటి తీసుకో
వాళ్ళ ప్రసారం వాళ్ళు మంది మనం మనం న్యాయంగా చేయాలని మేము న్యాయంగా చేసుకుంటున్నాం. ఆడవాళ్ళ మీద గొడవలు పడి కాలు పగలు కొట్టేది ఏంది?
మేడం. ఓడిపోతారని ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఆ ఓడిపోతారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారు ఖచ్చితంగా. ఆడవాళ్ళు కూడా వాళ్ళ ప్రసారం బాగా చేస్తారు, వాళ్ళ ప్రసారం చేసుకోవటానికి ఓపిక కూడా లేదు వాళ్ళకి. ఆడవాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళకి ఆదరణ ఎక్కువ ఉందని వారం లేక చేస్తున్నారు ఇలాంటి.
ఇప్పుడు ఈ దాడి నేపథ్యంలో మీరు ప్రచారం ఆపేస్తున్నారా?
ఎందుకు ఆపేస్తాం? మేము ఇప్పుడు సిరిసిరిలో తిరిగి వస్తున్నాం. మేము పదింటి వరకు తిరిగే వాళ్ళం. ఇక్కడ ఉంది ప్రోగ్రాం రమ్మంటే మేము వచ్చాము. మేము అలా మానుకునే వాళ్ళం కాదు. మేము తప్పు చేసాము ప్రసారం ఆ ఊర్లో వాళ్ళని అడగండి, వాళ్ళని ఏమన్నా తప్పు మాట్లాడామా? మా పక్కన చూపించే వాళ్ళు వాళ్ళని ఏమన్నా అన్నారా, గొడవ పెట్టుకున్నారా? మీరు అడగండి ఒకసారి. మేము ప్రశాంతంగా చేసుకున్నాం. మా వీడియోలు కూడా చూసుకోమనండి, మేము ఎంత ప్రశాంతంగా చేసుకుంటాము.
మీరు ఎక్కడా కూడా ఏ సెక్యూరిటీ లేకుండా కామన్ గా వెళ్తున్నారు కదా, రేపటి నుంచి
అవును, మేము వాలంటీర్లకు కూడా ఫోన్ చేయము. నా పక్కన అరవై డెబ్బై మంది లేడీస్ ఉన్నారు. మేము ఊర్లో లీడర్లకు ఒక్క అతనికే ఫోన్ చేసుకుంటాం.
ఏ కొంచెం లేపండి లోగోలు.
మేము వాలంటీర్లకు కూడా ఫోన్ చేసుకుంటాం. మేము డైరెక్ట్గా వెళ్ళి మేము ప్రసారం చేసుకుంటాం. మేము అదిరిపోయేదేం కాదు. ఇప్పుడు సిరిగిరిపాటులో మేము ప్రసారం చేసి వస్తున్నాం.
Okay madam, thank you. Ready madam.
Ramakrishna గెలుపు కన్ఫామ్ అయిపోయింది. అది ఓర్వలేక మా ప్రజల్లో ఉన్న అక్క చెల్లెళ్ళలాగా చూసుకున్న మా అందరి మీద ఆయనకున్న ప్రేమని తట్టుకోలేక వాడు చేస్తున్న దుష్ప్రచారం ఇది.
నా వైపు లోగో నా వైపు అది కొంచెం దించు, కొంచెం డౌన్ చేయి.
ఆడోళ్ళ మీద అది చేయాల్సింది. చూసుకుందాం, ఎప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం, అప్పుడు చేద్దాం అన్నది. అన్న మీద ఆదరణ ఎక్కువైపోయింది. అది ఓర్వలేక వాడు ఈ విధమైన పిచ్చి ప్రచారాలు చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఆడోళ్ళ మీద చేసినోడు ఎవడు బాగుపడ్డాడు మన చరిత్రలో చూడలేదు చెప్తున్నా. ఎప్పుడైనా కన్ఫామ్ ఆయన ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యేగా వస్తాడు. మళ్ళీ మనందరిని అక్క చెల్లెల్ని జాగ్రత్తగా చూసి తట్టుకోలేక వీళ్ళందరూ చేస్తున్నారు. వద్దయ్యా, మీరందరూ చూస్తున్నారు, మా అమ్మాయి జరిగే అరాచకం చూస్తున్నారు, గమనించండి. అన్న మీకేం చేశాడో చూడండి, అన్న మీకు ఎంత చేశాడో చూడండి. గవర్నమెంట్ ఉన్నప్పుడు లేనప్పుడు మీతోనే ఉన్నాడు అన్న. అన్నని గెలిపించండి. ఇదే మనం చేయాల్సింది, ఇదే వాళ్ళకి మనం ఇవ్వాల్సిన గిఫ్ట్. అయ్యా చూడండి, మా మీద జరిగే అరాచకం చూడండి. మీరందరూ ప్రజలారా, మీరందరూ గమనించండి. మాచర్ల కాన్స్టిట్యున్సీ ప్రజలారా గమనించండి. అన్నకు అన్నకు చాలా ఆరాధన ఆదరణ ఉంది. అది తట్టుకోలేక ఈ విధంగా చేస్తున్నారు. మనం అన్నని గెలిపించుకుందాం, గెలిపించి ఇదే గిఫ్ట్ గా వాళ్ళకి ఇద్దాం. అదే మనం ఇచ్చే వాళ్ళకి పెద్ద శిక్ష.